హలో అందరికీ, welcome to Uma's Diaries. Non veg తినకూడని రోజు నాన్ వెజ్ తినాలనిపిస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. మటన్లా అనిపించే mushroom masala ఇవాళ మనం చేసుకోబోతున్నాం. ఇది రోటీకి, పూరీకి బెస్ట్ కాంబినేషన్, రైస్కి కూడా బాగానే ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా చేసుకోవాలో చూద్దామా మరి? చాలో. ఫస్ట్ హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి అందులో ఈ మష్రూమ్స్ అన్నీ వేసేసి ఒక 5 మినిట్స్ ఉండనివ్వండి వేడి నీళ్ళల్లో. మష్రూమ్స్కి చాలా మురుకుంటుంది, సో 2-3 సార్లు వాష్ చేసుకోవాలి మంచిగా. ఒక 5 మినిట్స్ వేడి నీళ్ళల్లో ఉన్నాక అవి తీసేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ తోటి మళ్ళీ ఇంకొకసారి చేత్తో రుద్ది కడుక్కోండి. అలా ఒక 2-3 టైమ్స్ చేస్తే కానీ దానికి ఉన్న మురికి పోదు. ఇలా వాష్ చేసుకున్న వాటిని పెద్దగా ఉంటే చిన్న చిన్న పీసెస్గా ఇట్లా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోండి ఒక పక్కన. వీటిని ఆయిల్ వేడి చేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. లైట్గా రోస్ట్ అయ్యాక తీసి పక్కకు పెట్టేసుకోండి. అలానే మిక్సీ జార్లో 2 పెద్ద టొమాటోస్ అండ్ ఇంకా ఇలాచీ, చెక్క, లవంగ ఇవి కూడా మెత్తగా పేస్ట్ చేసేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇష్టమైన వాళ్ళు ఇందులో కొంచెం నువ్వులు, వేయించిన నువ్వులు, పల్లీలు, ఎండుమిర్చి కూడా దీంతో పాటు గ్రైండ్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేడయ్యాక మరాఠీ మొగ్గ అండ్ ఒక బిర్యానీ ఆకు వేసి ఒక 2 పెద్ద Onions సన్నగా కట్ చేసుకున్న తరుగు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీ, ఇంకా ఏదైనా మీరు పల్లి, నువ్వులు ఇట్లా పేస్ట్ చేసుకుని ఉంటే అది కూడా వేసుకొని లైట్గా రోస్ట్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, ఇంకా పసుపు, ఒక స్పూన్ జీరా పౌడర్ అండ్ 2 స్పూన్స్ ధనియా పౌడర్, నచ్చిన వాళ్ళు ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇంకొక 2 స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇవన్నీ మంచిగా కలుపుకొని ఆయిల్ కొంచెం పైనకి తేరే వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇలానే కొంచెం ఆయిల్ పైకి తేరాక ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మరగనివ్వండి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న mushroom, ఇంకా ఒక 2 స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్. ఫ్రెష్ క్రీమ్ అన్నా ఇంట్లో ఉన్న ఫ్రెష్ మీగడ అయినా సరే, నేనైతే ఫ్రెష్ మీగడ వేసుకున్నాను. ఇష్టమైన వాళ్ళు ఇది వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీని ప్లేస్లో కొంచెం బటర్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకోవడానికి రెడీ చేసేసుకోండి. మస్త్ mushroom masala రెడీ అయిపోయింది. ఇంకా ఇది రోటీకి, పూరీకి, ఇంకా రైస్కి చాలా యమ్మీ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసేసేయండి మరి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.